అల్లూరు జిల్లా ఏజెన్సీ ప్రాంతంలో మనం చూస్తున్నాము. నేడు మూగజీవాలైనటువంటి ఇక్కడ ఏంటంటే ఆవులు అవి కూడా రోజు రోజుకి చాలా తగ్గిపోతున్నాయి. ఎక్కడో కాదు, ఒకసారి ఇక్కడ చూడండి. మనం వేళ హుకుంపేట వారపు సంతలో ఉన్నాము. గతంలో ఇక్కడ కనీసం ఇంచుమించు 100కి 200, సుమారు 100 నుంచి 200 ఆవులు వచ్చాయి. ఇక్కడ క్రయ విక్రయాలు జరిగాయి. రైతులు తమలో ఏంటంటే దుక్కి దున్నించుకునేందుకు అలాగే ఇతరేతర వాటికి ఇక్కడికి వచ్చి కొనుక్కునేవారు, అలాగే విక్రయాలు కూడా జరుగుతుండేవి. దీని వలన చాలా మంది ఇక్కడ జీవనం కూడా సాగిస్తున్నారు దీని వ్యాపారం వల్ల. మరి నేడు వారు పడుతున్న కష్టాలు అంటే ఈ రోజు ఏంటంటే మేము ఈ వ్యాపారంలో లాస్ అయిపోతున్నాము, మాకు రోజు రోజుకి మీకు వ్యాపారం లేకుండా పోతుందని బాధపడుతున్నారు. అసలు దీనికి గల కారణం ఏంటన్నది ఇక్కడ ఈ వ్యాపారస్తులు ఉన్నారు, వారిని అడిగి తెలుసుకుందాం. సార్, మేము కూడా గతంలో చూసాము, ఇక్కడ మీరు పశువులు చాలా మటుగా 100 నుంచి 200 ఉండేవి కదా, నేడు లేకపోవడానికి గల కారణం ఏంటంటారు మీరు?
అయ్యా ఆయా కారణం ఎందుకని మా తాత తన నుంచి ఈ బిజినెస్లో మనం చేస్తున్నాం. అప్పుడు ఏ పక్క వెళ్తే అయినా పశు గో తల్లి ఏ పక్క అయినా మన రైతు పడే రైతులకి ఉండేది, దొరికేది, రూపాయికి పాపకి దొరికేది. ఇప్పుడు హై రేటు అయిపోయింది, కోతకి ఎక్కువ వెళ్ళిపోతుంది, రైతుకి ఖరీదు తక్కువ అయిపోతుంది.
కాదండి, కోతకి వెళ్తున్నాయి కదా, ఎవరు వచ్చి ఇక్కడ కొంటున్నారు?
కింద వాళ్ళు వచ్చి తీసుకెళ్ళిపోతున్నారు.
అంటే మీరు కొన్నదానికంటే వాళ్ళు ఎక్కువ రేట్ ఇస్తున్నారా?
వారు రైతు బేరం కంటే ఎగస్టు వాళ్ళు కొనుక్కొని వెళ్ళిపోతున్నారు.
5,000.
సుమారు ఎంతమంది ఉంటారు వ్యాపారస్తులు ఇక్కడ?
ఇక్కడ వ్యాపారస్తులు అంటే మా లోకల్లో రైతు పశువులు చేసే వాళ్ళు ఒక మినిమం 50-60 మంది ఉంటాం.
మరి అప్పట్లో ఉన్న లాభాలు ఇప్పుడు ఉండవు కాబట్టి మరి మీరు ఎలా బతుకుతున్నారు? జీవనం ఎలా?
ଧରା ଓଡ଼ିଶାର ଲୋକମାନେ କାଟିକି ଗୋରୁ ବିକି ଦେଲାନି ବୋଲି ଧରା
ఇప్పుడు ఈ రైతుకి ఎందుకంటే అందుబాటు లేదు. ఇప్పుడు రేటు పెరిగిపోయింది, సరుకు దొరకలేదు.
అంటే రేటు వాళ్ళు పెంచుతున్నారు,
వెళ్ళిపోతున్నాయి
అవి ఎక్కడికి వెళ్తున్నాయి సార్ మామూలుగా?
మామూలుగా. మరి కేరళ కాసి వెళ్ళిపోతున్నాయి, హైదరాబాదు, కేరళ,
తుని.
అటు వెళ్ళిపోతున్నాయి.
ఇప్పుడు ఇక్కడ మనం చూస్తున్నాము, పాపం వ్యాపారస్తుల కథనం ప్రకారము గతంలో మేము ఈ వ్యాపారం మీద చాలా మంది బతుకుతున్నామండి. కానీ నేడు మీరు కూడా చూస్తున్నారు, నేడు ఇక్కడ నుంచి అక్రమ రవాణా. నిన్న కూడా మనం చూసాము, ఇక్కడ ఏజెన్సీలోనే ఒక తారస్ వెహికల్లోనే ఇంచుమించు 30 నుంచి 40 ఆవులు ఏవో పట్టుకున్నారు. ఏదేమైనప్పటికీ మనం చూస్తున్నాము, ఇక్కడైతే మాత్రం మైదాన ప్రాంతం నుంచి వచ్చిన గిరిజనేతలు ఇక్కడ అధిక రేటుకు కొని, అంటే ఏంటంటే ఇక్కడ వీళ్ళు పాపం 10,000 కొన్నదాలు 5,000కి ఎక్స్ట్రా పెంచి వీళ్ళు పొట్ట కొడుతున్నారు. కొన్ని పొట్టకొట్టి అవి తీసుకెళ్లి కూడా అక్కడ ఏంటంటే అదేమో వ్యవసాయం చేసేందుకు కానీ వాటికి వీటికి కాదు, అన్యాయంగా వాటిని అక్రమంగా కోసి ఇతర రాష్ట్రాలకు తరలిస్తున్నారు కూడా అని కూడా వాళ్ళు చెప్తున్నారు. వాళ్ళు చెప్పడం కాదు, అదైతే మాత్రం వాస్తవం. ఎందుకంటే మనం కూడా అనేక కథనాలు చూస్తున్నాము. ముఖ్యంగా నేడు మనం చూస్తున్నాము కొంతమంది అంటే కొన్ని సంస్థలు ఉన్నాయి, పశు సంరక్షణ కొన్ని సంస్థలు ఉన్నాయి, వాటి గురించి పోరాడే వాళ్ళు కూడా ఉన్నారు. వాళ్ళకి ఏం చదివినా ఒక బొలోరో వాహనం మీద, ఒక చిన్న బండి మీద కేవలం 1 నుంచి 2 మాత్రం వాహనాలు ఎక్కించాలి. కానీ వీళ్ళు మైదాన ప్రాంతం నుంచి వచ్చిన వాళ్ళు ఒకేసారి 10 నుంచి 12 దాంట్లో ఎక్కించడం వల్ల అవి మైదాన ప్రాంతంకి వెళ్ళేలోగా చచ్చిపోతున్నాయి. కొన్ని అయితే రక్తాలు కూడా గాయాలు కూడా పాలవుతున్నాయి. నిజంగా కర్కోటకంగా ఇక్కడైతే మాత్రం తరలిస్తున్నారు అన్నది మనకి నేరుగా తెలుస్తుంది. అలాగే ఇక్కడ సంబంధిత కొంతమంది అధికారులు కూడా దీని వెనకాతలు ఉన్నారని కూడా ఆరోపణలు కూడా ఉన్నాయి. ఎందుకంటే విచ్చలవిడిగా ఈ వాహనాలు వెళ్తున్నా పట్టించుకోలేదంటే మరి సంబంధిత అధికారులకి మిగిలిన వారికి ముడుపులు ఇస్తున్నారనే ఆరోపణలు కూడా వెలువెత్తున్న ఆరోపణలు కాదు, వాస్తవం అనే చెప్పాలా. ఎందుకంటే ఇక్కడ అరాకొర ఇక్కడ ఏదో పట్టుకుంటున్నారు తప్ప తారస్ వెహికల్స్ అంటే అసలు ఆ బళ్ళు మీద వెళ్ళేటప్పుడు తెలుసు అందరికీ కూడా, మరి ఎందుకు పట్టించుకోవట్లేదు అనేది. ఇక్కడ చెక్ పోస్ట్ ఉంది, అలాగే అనంతగిరి నుంచి వెళ్తే అక్కడ చెక్ పోస్ట్ ఉంది, కింద ఒక చెక్ పోస్ట్ ఉంది, మరి అక్కడ ఎందుకు తనిఖీలు చేపట్టట్లేదు? మేము కూడా గతంలోనే ఇక్కడ ఒక వెహికల్ ఆపినప్పుడు మాకు ఇది ఉంది అది ఉంది అంటారు, కానీ కనీసం ఇక్కడ నుంచి ఎవరైనా కొనాలనుకుంటే దానికి ఇక్కడ ముద్ర ఉండాలి, అలాగే పర్మిషన్ తీసుకోవాలి, అన్నీ తీసుకోవాలి. కానీ వీళ్ళు ఒక పర్మిషన్ తీసుకొని సుమారు ఇంచుమించు 10 ఇడ్లకి తీసుకుంటున్నారు, ఇంచుమించు 1000 తరలిస్తున్నారు. మరి నిజంగా ఇదైతే చాలా దారుణమైన విషయం. ఇక్కడ మనం కూడా చూస్తున్న వారపు సంతలోని ఇప్పటికే కనీసం ఒక 5-10 వస్తున్నాయి. అంటే ఏంటంటే మనం అంకెల మీద లెక్క పెట్టుకునేలాగా ఉంది. రాబోయే రోజుల్లో అయితే మాత్రం గోమాత అనేది మన్యంలో కనబడదు. ఇప్పటికీ కూడా మారుమూల ప్రాంతాల్లో గిరిజనులు ట్రాక్టర్లని అవని దానివల్ల కూడా ఇప్పుడు దుక్కులే కాదండి, మారుమూల ప్రాంతాల్లో ఇప్పుడు కూడా గిరిజనులు కూడా వ్యవసాయం చేసుకునేందుకు వీటిని వాడుతున్నారు. అంటే దుక్కు తినేందుకు గోమాతలు వాడుతున్నారు. గోమాతలు అంటే నిజంగా అనకూడదు కానీ ఒక దైవంగా భావిస్తారు. కొన్ని ప్రాంతాల్లోనైతే గోమాతకు ప్రతి పండక్కి కూడా గోమాతకు పూజ చేసిన తర్వాత వాళ్ళు మిగిలిన పనులు చేసుకుంటారనేది కూడా మనకు తెలుస్తుంది. ఏదేమైనప్పటికీ మొన్న ఘాటీలో కూడా ఒక యాక్సిడెంట్ మనం చూసాము, 10 ఆవులు ఎన్నో చనిపోయి, అది నిజంగా చాలా బాధాకరమైన విషయము. మరి అధికారులు ఎందుకు పట్టించుకోవట్లేదు అంటే దీన్ని బట్టి చూస్తే మూగజీవాల కదా అయ్యాలపోతే మనకెందుకులే అనే ఉద్దేశంతో ఆలోచిస్తున్నారా, లేకపోతే వీరికి అందుతున్న ముడుపుల వల్ల వీళ్ళు ఏమైనా ఈ సమస్యపై నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారా అనేది కూడా తెలియట్లేదు. ఏదేమైనప్పటికీ నేడైతే మన్యంలో ఈ పశువుల మీద వ్యాపారం చేసుకునే గిరిజనులు అయితే మాత్రం చాలా ఇబ్బందుల్లో ఉన్నారు, ఆర్థికంగా కూడా చితికిపోయి ఉన్నారు. దీన్ని తక్షణమే ఇప్పుడున్న జిల్లా యంత్రాంగం అయినటువంటి జిల్లా అధికారులు, ఎందుకంటే ఇక్కడ ఎలాగో కూడా ఇక్కడ లోకల్గా ఉన్న కింద స్థాయి అధికారులు పట్టించుకోవట్లేదు కాబట్టి ఇప్పుడు జిల్లా అధికారులు దీనిపై దృష్టి సారించి వీరికి తక్షణమే వీరిని పిలిపించి మాట్లాడి ఏదైనా ఉపాధి కల్పించాలని చెప్పిన వాళ్ళు కోరుతున్నారు. మరి వాళ్ళ అన్న దాంట్లో కూడా రీజన్ ఉంది, ఎందుకంటే ఇక్కడ వ్యాపారం లేదు కాబట్టి మరి అలా ఏటి తిని బతుకుతారు అన్నది కూడా మరి మాకు ఇలా చాలా ఇబ్బందులు పడుతున్నామండి, పిల్లలు పెంచుకోవడానికి కుటుంబ పోషణ కూడా ఇబ్బంది అవుతుందని చెప్పని అంటున్నారు. దీన్ని బట్టి ఏంటంటే ఈ వ్యాపారం కాకపోయినా ఇంకో వ్యాపారం చేసుకునేందుకు ఏదైనా ఉండాలంటే గవర్నమెంట్ ఏదో ఒకలాగా మాకు ఏదైనా రుణం ఏంటంటే మనకి బ్యాంకుల ద్వారా కానీ ఏదైనా ఇప్పిస్తే వేరే వ్యాపారం అయినా చేసుకుంటామని చెప్పి వాళ్ళు ఆవేదన చెందుతున్నారు. ఏదేమైనప్పటికీ గిరిజన రైతులకైతే ఇక్కడ అన్యాయం, ఇక్కడ పశువుల వ్యాపారం చేస్తున్న గిరిజనులకైతే అన్యాయం జరుగుతుంది. అలాగే నిజంగా ఉన్నతాధికారులు తక్షణమే స్పందించి గోమాతల్ని అక్రమంగా తరలిస్తున్న వారిపై కఠినమైన చర్యలు తీసుకోవాలని చెప్పని కోరుతున్నారు.